Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము కీర్తనలు ముప్పై ఒకటవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాము. నీవు నా బాధను దృష్టించి ఉన్నావు. మన బాధ ఈ లోకంలో ఎవరు కూడా అర్థం చేసుకోలేరు. మన బాధను ఎవరు కూడా దృష్టించరు. కానీ ఈరోజు దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నారు. మీ బాధను ఆయన దృష్టించి ఉన్నారు. మీ బాధ నుండి విడుదల కలుగు చేసే శక్తి కలిగిన దేవుడు ఆయన. అది శరీర సంబంధమైన బాధ కావచ్చు, మానసిక సంబంధమైన బాధ కావచ్చు. ఎటువంటి బాధ అయినా ఆ బాధ నుండి నివారణ కలుగు చేసే దేవుడు యేసుక్రీస్తు. ఈ ఉదయకాల సమయంలో ఎటువంటి బాధలో ఉన్నారో ఆ బాధ భరితమైన స్థితిలో నుండి విడుదల పొందుకోవాలంటే యేసుక్రీస్తు ఒక్కరే మార్గం. ఆయన వస్త్రపు చెంగు ముట్టుకోగానే పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్న బాధ నుండి స్త్రీ నివారణ పొందుకుంది. ఈ ఉదయకాల సమయంలో ఎటువంటి బాధలో ఉన్నా ఎప్పుడైతే ఆయనను ఆశ్రయించి ఆయనను వేడుకుంటారో ఆ బాధలన్నిటి నుండి ఆయన విడుదల కలుగు చేసి ఆనందాన్ని సంతోషాన్ని కలుగు చేసే దేవుడిగా ఆయన ఉన్నారు. గనుక ఆయనను ఆశ్రయించి ఆ బాధల నుండి మీరు విడుదల పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ప్రతి బాధ నుండి దేవుడు విమోచించును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మా బాధను దృష్టించేవాడవు నీవే. ఎందుకంటే మా ఎడల జాలి కలిగిన దేవుడవు, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడవు నీవే గనుక మా ప్రతి బాధను చూచుచున్న దేవుడవు.
ఆ బాధ నుండి విడుదల కలుగు చేసే దేవుడవు నీవే. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించి ఎవరైతే తమ బాధను నీకు తెలియజేస్తున్నారో దేవా, వారి ప్రతి బాధ నుండి విడుదల కలుగు చేసి సంతోషాన్ని, ఆనందాన్ని కలుగు చేయండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. వారి ఉద్యోగ ప్రయత్నాల్లో నీ సహాయం అనుగ్రహించండి. బలహీన పరిస్థితుల్లో ఉన్న వారిని స్వస్థపరచండి. ఈరోజు దేవా ప్రార్థనలో ఏ అవసరమైతే నీకు తెలియజేస్తున్నారో ఆ ప్రతి అవసరాన్ని తీర్చండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.